Hi, good morning friends, me Ashmoji channel Ashok. Bhakta Kannappa movie Andhra Pradesh ప్రేక్షకులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. ఒక ఆంధ్రప్రదేశే కాదు, ఇండియాలోని అన్ని రాష్ట్రాల ప్రేక్షకులు కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న చిత్రం భక్త కన్నప్ప ఈరోజు రిలీజ్ అయింది. దాని యొక్క రివ్యూ చూద్దాం, ఎలా ఉంది సినిమా, దాంట్లో మంచు విష్ణు గారి యాక్టింగ్ ఎలా ఉంది, తెలుగు ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, స్టోరీ ఎలా ఉంది అనే విషయాన్ని కంప్లీట్గా మనం తెలుసుకుందాం. యాక్చువల్గా ఇది తనికెళ్ళ భరణి గారు రాసిన స్టోరీ లైన్. ఆయన ఎప్పటి నుంచో రాసి పెట్టుకుని ఉన్నారు. దాన్ని మంచు విష్ణు గారు చూసి ఇది మన సినిమాగా తీద్దాము అంటే, తనికెళ్ళ భరణి గారు ఏదో తక్కువ బడ్జెట్తో సినిమా తీద్దాం అనే ఉద్దేశంతో అన్నాడు విష్ణుతో. కానీ విష్ణు గారు, మోహన్ బాబు గారు ఆ స్టోరీ చూసి లేదు లేదు, దీన్ని భారీ బడ్జెట్తో తెలుగు ప్రేక్షకులకు ఒక కనువిందు చేయాలి, అట్లాంటి మూవీ ఇవ్వాలి, తరతరాలు గుర్తుపెట్టుకునే మూవీ అని చెప్పేసి దానిని సుమారు వంద కోట్ల పైన బడ్జెట్తో దాన్ని మూవీ తీశారు. దాని డైరెక్టర్గా ముఖేష్ కుమార్ సింగ్ ఉన్నాడు. ఇది నిజంగానే మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారి యొక్క కలల సినిమా. ఇది వాళ్ళు సినిమాలు తీయాలంటే ఏ ఫ్యాక్షన్ సినిమాలో, అలాగే ఏ ఫ్యామిలీ సినిమాలో, రొమాంటిక్ సినిమాలో తీసుకోవచ్చు. కానీ తెలుగు ప్రేక్షకులకి ఒక కన్నప్ప గారి గురించి తెలియచేయాలని చెప్పేసి ఈ సినిమా తీశాడు. రియల్గా చూసినట్లయితే ఈ సినిమా సూపర్ సూపర్గా ఉందండి. ఎవరి ఎక్స్పెక్ట్ చేయనంతగా చాలా చాలా బాగా ఉంది. రియల్గా దీంట్లో ప్రభాస్ గారు ఫార్టీ మినిట్స్ కనిపిస్తారు. ఆ ఫార్టీ మినిట్స్ కూడా ప్రభాస్ను చూస్తూ ఉంటే మనల్ని ఎక్కడికో తీసుకుని వెళ్తుంది, తన్మయత్వంలోకి తీసుకుని పోతారు ప్రభాస్ గారు తన యాక్టింగ్తో. రియల్గా each and every every scene చాలా బాగుంది. అలాగే ముఖేష్ కుమార్ గారి డైరెక్షన్ చాలా చాలా బాగుంది. ఒకవేళ హిందీ అతనైనా కూడా తెలుగు ప్రేక్షకులకి అలాగే భారతదేశంలోని అన్ని రాష్ట్రాల ప్రేక్షకులకు నచ్చేటట్టుగా వండర్ఫుల్గా ఈ సినిమాని తీశాడు. విష్ణు గారి యాక్షన్, మోహన్ బాబు గారి యాక్షన్ చూసినట్లయితే విష్ణు గారు నిజంగా ఒక డి తర్వాత మరో బ్లాక్ బస్టర్ ఇచ్చారు తన యాక్టింగ్తో అనేది చెప్పవచ్చు. చాలా అద్భుతంగా యాక్టింగ్ చేశాడండి. కన్నప్ప మూవీలో పరకాయ ప్రవేశం చేశాడు విష్ణు గారు, అంత బాగా యాక్టింగ్ చేశాడు. ప్రేక్షకులకు మాత్రం కనువింది ఈ సినిమా. ఒక మోహన్ లాల్ కానీ, మో మోహన్ బాబు గారు కానీ, అలా ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమాలో నిజంగా పరకాయ ప్రవేశం చేసి ఒక తెలుగు సినిమా మరలా కూడా ఒక బాహుబలి తర్వాత, అలాగే త్రిబుల్ ఆర్ తర్వాత మరో ఇంటర్నేషనల్లో తెలుగు సినిమా సత్తా చాటుతుంది అనేది ఈ భక్త కన్నప్ప మూవీని తెలిస్తే తెలుస్తుంది.
నిజంగానే స్విట్జర్లాండ్లో ఈ సినిమా మొత్తం తీశారు. కానీ మన హిమాలయ పర్వతాల్లో కన్నప్ప గారు ఉన్నట్టుగా మనల్ని తన్మయత్వంలోకి తీసుకుపోతుంది ఈ సినిమా. ప్రతి ఫ్రేమ్ కానీ, ప్రతి ఫ్రేమ్, ప్రతి స్క్రీన్ కానీ, ఈవెన్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ the end పడే వరకు కూడా ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఈ సినిమా చూస్తారు. చాలా చాలా బాగుంది నిజంగానే. అలాగే బ్రహ్మానందం గారు కానీ, తనికెళ్ళ భరణి గారు కానీ చాలా అద్భుతంగా యాక్టింగ్ చేశారు ఈ సినిమాలో. నిజంగా ఆ రోజు కృష్ణరాజు గారు ఎంత కష్టపడి అద్భుతంగా ఆ భక్త కన్నప్పని తీశారో, ఈరోజు మంచు విష్ణు గారు అదే ధ్యాసతో అదే కష్టంతో నిజంగా వండర్ఫుల్గా సినిమాని తీర్చిదిద్దారు. ప్రజెంట్ జనరేషన్లో ఈ మధ్యలో భక్తి సినిమాలు ఎక్కడా రాలేదు. కోడి రామకృష్ణ గారు మరణించిన తర్వాత భక్తి సినిమాలు తీసే కెపాసిటీ చాలామంది తగ్గిపోయింది దర్శకులకి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. కానీ ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్షను ప్లస్ మంచు విష్ణు గారి యొక్క పట్టుదలతో ఈ సినిమా అద్భుతంగా తీర్చిదిద్దబడింది. సినిమా ప్రతి ఫ్రేమ్ చాలా బాగుందండి. సినిమాలో వచ్చే పాటలు మిమ్మల్ని నిజంగానే తన్మయత్వంలోకి తీసుకుని పోతాయి, ఖచ్చితంగా తన్మయత్వంలోకి తీసుకుని పోతాయి, అంత బాగున్నాయి. మంచు విష్ణువు సంతానం కుమారులు కుమార్తెలు ఈ సినిమాలో అద్భుతంగా యాక్టింగ్ చేశారు. నిజంగా టోటల్ వైట్ చూసినట్లయితే ప్రభాస్ గారు ఈ సినిమాని ఒంటి చేత్తో నిలబెట్టారు. తను ఉన్న ఫార్టీ మినిట్స్ తన కోసం పెట్టిన ప్రతి రూపాయి, ఈ సినిమా కోసం పెట్టిన ప్రతి రూపాయి బడ్జెట్ కూడా ప్రభాస్ గారు దీనిని తిరిగి తెచ్చారు. అంత అద్భుతంగా ప్రభాస్ గారు యాక్టింగ్ చేశారు. ఈ సినిమా ఒక్క ప్రభాస్ గారి కోసమే కాదు, మంచు విష్ణు గారి కోసం కానీ, మోహన్ లాల్ గారి కోసం కానీ, మోహన్ బాబు గారి కోసం కానీ ఈ సినిమా చూడవచ్చు. చాలా బాగుందండి. సాంగ్స్ కానీ, స్టోరీ అయినా కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఎడిటింగ్ అని చాలా బాగుంది. ఖచ్చితంగా తెలుగు ప్రేక్షకులందరూ కూడా భక్త కన్నప్ప మూవీని చూడండి, బాగుంది. మరలా మరలా రాదు ఇట్లాంటి సినిమాలు. Thank you friends. Me Ashmoji channel Ashok. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.